తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షులు చీమా శ్రీనివాస్ బషీర్బాగ్లోని ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ చీమా శ్రీనివాస్ హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో ప్రెస్ మీట్ సందర్భంగా మాట్లాడారు. ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన విధంగా తెలంగాణ ఉద్యమకారులను గుర్తించి వారికి ఐడి కార్డులు, ఉచిత వైద్య సహాయం, వారి జీవనాభృతికి గౌరవ పెన్షన్ 25,000 రూపాయలు ఇవ్వాలని మరియు 250 గజాల ఇంటి స్థలం కేటాయించాలని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ నెల 23న జరగబోయే తెలంగాణ రాష్ట్ర శాసనసభలో ప్రకటించాలని విజ్ఞప్తి చేశారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఉద్యమకారులు ఎంతో శ్రమించారని, తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఉద్యమంలో అమరులైన కుటుంబాలు, ఉద్యమకారుల సాధక బాధకలను అర్థం చేసుకుని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట ఇచ్చిన తర్వాత తప్పకుండా అమలు చేస్తాడనే నమ్మకం మాకు ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర తెలంగాణ ఉద్యమకారుల ఫోరం నాయకులు మరియు జిల్లా నాయకులు పాల్గొన్నారు.
అసెంబ్లీ సమావేశాల్లో మరి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఏదైతే 6 గ్యారంటీలో భాగంగా ఉద్యమకారులకు 250 గజాల స్థలం ఇస్తానని చెప్పాడో, మరి ఆ హామీని వెంటనే అమలు చేసే విధంగా రేపు అసెంబ్లీలో జరగబోయే సమావేశాలలో ఖచ్చితంగా వారు ఒక స్పష్టమైన ప్రకటన తెలంగాణ ఉద్యమకారులకు ప్రకటించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ యొక్క 250 గజాల జాగతో పాటు కూడా ఉద్యమకారులని గుర్తిస్తూ వారికి పెన్షన్ కానీ, బస్ పాస్ కానీ, మెడికల్ సౌకర్యం కానీ, ఇతర ఇతర సౌకర్యాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం కల్పించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మొన్న ఎన్నికలలో మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంలో మరి తెలంగాణ ఉద్యమకారులు ఎంతో కృషి చేశారు. అందుగుణంగానే మరి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి రావడం జరిగింది. ఖచ్చితంగా మరి రేవంత్ రెడ్డి గారు ఈ రేపటి నుంచి జరగబోయే అసెంబ్లీలో సమావేశాలలో ఖచ్చితంగా మా ఉద్యమకారుల ప్రస్తావన లేవనెత్తాలి, వాళ్ళకి ఇస్తాన్న ఒక హామీలు అన్నీ నెరవేర్చాలని మరి మేము ఈ ప్రెస్ మీట్ ద్వారా రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న చిన్న సీనన్న గారి ఆధ్వర్యంలో మరి రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన నాకు ధన్యవాదాలు.
ముఖ్యమంత్రి గారికి మేము మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నాం. గత శాసనసభ ఎన్నికలలో మీకు అండగా ఉన్నారు ఉద్యమకారులంతా, పార్లమెంట్ ఎన్నికలలో అండగా ఉన్నారు. కాబట్టి ఈ అంశం మీద మీరు ఉద్యమకారులకు ఇచ్చిన హామీల అంశం మీద మీరు వెంటనే స్పందించాలి. ఈ శాసనసభ సమావేశాల్లోనే వెంటనే స్పందించాలని మా కోరిక. ఎందుకంటే కేవలం ఎన్నికలప్పుడే ఉద్యమకారులని మేము మా అవసరం తీసుకున్న తర్వాత ఇప్పుడు మేము మా ఉద్యమకారులు మమ్మల్ని ఏం ఎవరు చేయలేరని రాజకీయ నాయకులు భావిస్తే మరి కేసీఆర్ గారికి ఏం చేసారో ఉద్యమకారులందరూ కూడా మనం చరిత్ర చూస్తున్నాం. కాబట్టి దయచేసి నేను పదే పదే విజ్ఞప్తి చేస్తున్నాం, ఉద్యమకారుల ఫోరం వివిధ రాజకీయ పార్టీలు ఉద్యమకారులని ఎంత రెచ్చగొడుతున్నా మేము వాళ్ళతో ఒకటే చెప్తున్నాం, ప్రభుత్వం వచ్చి 6 నెలలే అవుతుంది, వాళ్ళు చేస్తారనే నమ్మకంతో కూడా మేము ఇప్పుడు ఉద్యమకారులు అందరూ ఉన్నారు. కాబట్టి మరి ఆ నమ్మకాన్ని ముందు కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత రేవంత్ రెడ్డి గారి మీద ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఆలోచించండి. మరి ఇప్పుడు కూడా మీరు ఆ శాసనసభ సమావేశంలో ప్రకటన చేయకపోతే మరి వివిధ రాజకీయ పార్టీలు కాచుకొని ఉన్నాయి ఉద్యమకారులను రెచ్చగొట్టడానికి. మరి వాళ్ళ ఉచ్చులో కూడా ఈ ఉద్యమకారులు పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే 6-7 నెలల నుంచి ముఖ్యమంత్రి గారి నోట నుండి ఉద్యమకారుల పదం రావట్లేదు. ఎన్నికలప్పుడేమో పదే పదే ఉద్యమకారులని చెప్పారు, ఇప్పుడు మాత్రం ఉద్యమకారులు మర్చిపోయారనే భావన వస్తుంది. కాబట్టి దయచేసి ముఖ్యమంత్రి గారు చేస్తారు అనే నమ్మకం మాకు ఇప్పటికీ ఉన్నది. ఎందుకంటే తెలంగాణని ఇచ్చింది శ్రీమతి తెలంగాణ తల్లి సోనియా గాంధీ గారు, అదేవిధంగా ఉద్యమకారుల్ని గుర్తించింది కూడా కాంగ్రెస్ పార్టీ. కాబట్టి మా ఉద్యమకారులందరూ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంటే ఒక అభిమానంతో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ద్వారానే ఉద్యమకారులకి న్యాయం జరుగుతుందనే ఆశతో ఎదురు చూస్తున్నారు. మరి ఆ ఆశల మీద మీరు ప్రకటన చేయాలి, ఈ శాసనసభ సమావేశాలను ప్రకటన చేయాలి. మీరు ఒకవేళ ప్రకటన తప్పకుండా ఉద్యమకాల అంశాలు మీరు పరిష్కరించాలి. ఎందుకంటే మీరు స్పష్టమైన 6 గ్యారంటీ హామీలలో ఉద్యమకారుల గురించి పెట్టారు. కాబట్టి చేయాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. కాబట్టి అంశాన్ని తప్పకుండా రేవంత్ రెడ్డి గారు చేయాలని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా సెప్టెంబర్ 14న వేలాది మంది ఉద్యోగ ఈ యొక్క అంశము సార్లు శాసనసభ సమావేశంలో ప్రకటన చేయకపోతే ఆ రోజు సన్మాన కార్యక్రమం వేరే రూపం కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజు ఉద్యమకారులందరూ కూడా ఆశతో చూస్తున్నారు. మేము ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నాం, ఇప్పుడే చేయమని మిమ్మల్ని గట్టిగా అడగట్లే, మీరు ఒక కమిటీ వేయమని అడుగుతున్నాం. మేము కమిటీ వేసి ఉద్యమకారుల ప్రాసెస్ మొదలు పెట్టాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మీరు ఒక 2 నిమిషాలు మాట్లాడండి.
చేసిన పెద్దలందరికీ మరి తెలంగాణ ఉద్యమాలు సమర్పిస్తూ మరి ఇవాళ ముఖ్య అంశం ఏంటంటే తెలంగాణ ఉద్యమకారుల యొక్క హామీలను నెరవేర్చాలి.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN convention లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.